జర్నలిస్ట్ గారు మునీర్ గారు మరి ఒక ఆరు నెలలు దాదాపుగా క్యాన్సర్తోని బాధపడి వారు నిన్న మొన్ననే మరి జరిగిపోయినటువంటి విషయం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది మునీర్ గారు మన తెలంగాణ వాదాన్ని వినిపించడంలో అదేవిధంగా అనేక విప్లవ ఉద్యమాలకు వారి యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో స్థానికంగా దేశవ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలను ఎప్పటికప్పుడు ఎండగట్టడంలో వారు ముందుండేవారు ఏమాత్రం భయం లేకుండా అద్భుతమైనటువంటి నాలెడ్జ్తో వాక్చాతుర్యంతో ఆయన ఎంతోమందిని ప్రభావితం చేయడం జరిగింది మరి మునీర్ గారి కుటుంబ సభ్యులకు నేను ప్రగాఢంగా నా యొక్క సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను వారికి ముగ్గురు బిడ్డలిన్నర ఒక కొడుకున్నాడు వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది వారందరూ కూడా ఒకటే పోరింది మా నాన్నగారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ని తెలంగాణ పట్ల వారు చూపించినటువంటి ప్రేమని ప్రపంచానికి మీరు తెలియజేయండి అని చెప్పి వారు అడగడం జరిగింది నిజంగా కూడా మునీర్ గారు చాలా చాలా కష్టపడ్డారు తెలంగాణ వాదాన్ని పెంపొందించుకోవాలి వారికి నేను ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను మరి వారు ఏవైతే విప్లవోద్యమాల గురించి పదే పదే మాట్లాడిందో ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగార్ పేరుతో మరి చేస్తున్నటువంటి దుశ్చర్యలను మనం చూస్తా ఉన్నాం మరి మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ గారు నంబాల కేశవరావు గారు వారు ఎన్కౌంటర్లో మృతి చెందితే కనీస మానవత్వం చూపించి అంతిమ సంస్కారం కోసం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చేటటువంటి సంస్కారం కూడా లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆపరేషన్ కథా రాపాలని పదే పదే కోరినా కూడా స్పందించకుండా మారణకాండ విధ్వంసకాండ కొనసాగించడం ఇంకొక వైపు అయితే కనీసం మానవత్వంతో చనిపోయినటువంటి శవాలను కూడా మావోయిస్ట్ పార్టీ సభ్యులు వారి కుటుంబాలకు ఇవ్వకపోవడం అన్నది నిజంగా దారుణం ఇది కుటుంబాలన్నీ కూడా బాధపడేటటువంటి సందర్భం ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అట్లానే మరి మంచిర్యాల జిల్లాలో నిన్నదాక మనం మనం చూసినాం సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరసతి పుష్కరాలకు నేను బాధపడ్డా ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ మరి రెండు పార్టీల వైఖరి కూడా మరి సమసమాజ నిర్మాణానికి గానీ ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ గానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మునీర్ లాంటి మునీరన్న లాంటి జర్నలిస్టులందరూ కూడా తమ ఫలాలు దుల్పించి మరి వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ మంచిర్యాల గడ్డ నుంచి నేను పిలిపిస్తా ఉన్నాను ఎందుకంటే మంచిర్యాలంటే మనందరికీ తెలుసు పోరాటాల పటిమ ఉన్నటువంటి ప్రాంతం మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరం కూడా నిర్బంధంగా ఖండించాల్సినటువంటి రెండు చర్యలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి మునిరన్న ఆత్మ శాంతి కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢంగా నా యొక్క సానుభూతిని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ